హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? ఇక మేమైతే చాలా బాగున్నాం. ఇంక వీడియో వచ్చేసి liningblouse Cutting అండి. చూసారా, ఇక నేను చూపిస్తుంది చీర. ఇది చీరలో జాయిడ్ మొక్క. ఇంకా చీర వచ్చేసి కలంకారీ వచ్చిందండి బార్డర్. కిందేమో జరీ బార్డర్ లాగా వచ్చేసింది, కలంకారీ వచ్చేసింది అంచుకి. ఇది ఈ విధంగా ఉందండి. మధ్యలోనేమో సాదా వచ్చేసింది. ఓకే, ఇంక ఇదనమాట చీర, జాకెట్, అలాగే లైనింగ్, ఫాలు. ఇంక ఇప్పుడు మనం liningblouse కట్ చేసుకుందాం. ఓకే, ఇంకా కటింగ్ చేసుకుందామండి. లైనింగ్ కింద హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేశానండి. ఇప్పుడు నేను ఆ వైపు ఏమో ఫోల్డింగ్ సైడ్ ఉంది, అటువైపు ఏమో ఓపెన్ సైడ్ ఉంది. ఓకే, ఇంక ఇది ఆది blouse ప్రకారంగా కొలత తీసుకుంటే blouse పొడుగు వచ్చేసి 15 ఇంచులు ఉందండి. నేను 16 ఇంచులకి మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. అలాగే నడుము కొలత హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసి నడుము కొలత ప్రకారంగా తీసుకున్నానండి ఆది blouse. అలాగే టెస్ట్ కూడా కొలత తీసేసుకుంటున్నాను. ఓకే, ఈ విధంగా మార్కింగ్లు అనేది చేసుకున్నానండి. ఇప్పుడు నడుము కొలత వచ్చేసి 9.5 ఇంచెస్ అండి. దానికి 1 ఇంచ్ ఏమో డాట్స్కి, అలాగే 1.5 ఇంచెస్ ఖర్చు కోసం అనమాట. మొత్తం టోటల్ 12 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా షోల్డర్ కాడ ఆ 12 ఇంచెస్ని మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి స్కేల్తో ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్నానండి. ఇప్పుడు మనం టెస్ట్ కొలత తీసుకున్నాం కదండి ఆది blouse ప్రకారంగా వచ్చేసి 6.5 ఇంచెస్లు ఉందండి. ఓకే, ఈ 6.5 ఇంచెస్లకి మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇంకా టెస్ట్ కొలత వచ్చేసి 10.5 ఇంచెస్లు అండి. అదే 10.5 ఇంచెస్ని షోల్డర్కి ఈ విధంగా తీసుకొని దాన్ని టేపును ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఈ కొలత ప్రకారంగా మీరు కనుక blouse కట్ చేసుకుంటే ఖచ్చితంగా సరిపోతుందండి. చూసారా, నేను ఫోల్డింగ్ చేశాను. అలాగే ఆది blouse ప్రకారంగా ఒక మార్కింగ్ అనేది చేశాను కదండి షోల్డర్ కాడ. ఆ కొలతకి ఈ కొలతకి ఖచ్చితంగా సరిపోయిందండి. 6 ఇంచులు వచ్చింది. ఆ 6 ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. స్కేల్ తీసుకొని ఇంక ఈ విధంగా లైన్ డ్రా చేసుకుంటున్నానండి. ఓకే, మనకి ఖర్చుకి 1.5 ఇంచెస్ మార్కింగ్ చేశాను. అలాగే షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్కి, అలాగే నెక్ వచ్చేసి 3 ఇంచులకి, అలాగే కింద సైడు రౌండ్ నెక్ వచ్చేసి కూడా 3.25కి మార్కింగ్ అనేది వేసి ఈ విధంగా స్కేల్తో లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఓకే, ఈ విధంగా మనం ఎక్కడైతే మార్కింగ్ అనేది వేసుకున్నామో ఆ విధంగా మనం స్కేల్తో ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు కరువు స్కేల్ తోటి ఈ విధంగా ఆమ్ డౌన్ అనేది రౌండ్ తీసుకున్నాను. ఇప్పుడు నెక్ రౌండ్ తీసుకున్నానండి. ఓకే, షోల్డర్ కాడ హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకున్నాను. అలాగే సైడ్ వైపున జాయింట్ చేస్తాం కదండి, అక్కడ హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకున్నాను. ఈ విధంగా మనం నడుము కొలతకి టేపుని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలండి. నడుము కొలత ఎంత ఉందో అంత ఆ విధంగా సగానికి టేపును ఫోల్డ్ చేసుకొని మనం బ్యాక్ పార్ట్ డాట్స్కి ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి.
ఓకే, ఇక మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిందండి. ఒకసారి నెక్ రౌండ్ అయితే కోల్చుకుందాము, మనకి ఆది blouse ప్రకారంగా సరిపోయిందో లేదో. చూసారా, నెక్ రౌండ్ అయితే సరిపోయిందండి మనం కొలతకి. ఓకే, ఇప్పుడు కట్ చేసేసుకుందాం. ఓకే, ఈ విధంగా మనం ఏ విధంగా అయితే మార్కింగ్ అనేది వేసుకున్నామో ఆ మార్కింగ్ ప్రకారంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాము. ఓకే, వీడియోని చివరి వాటికే చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంకా బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ని కట్ చేసుకుందాము. ఇక అది blouse ప్రకారంగా మనకి ఉక్సు కాజా పట్టీ ఉంటాయి కదండి, అలాగా కాజా పట్టీ వైపున మనం ఖర్చుతో కలిపి ఎంత ఉందో అంత మార్కింగ్ అనేది వేసుకోవాలండి. అది ఉక్సు పట్టీ వైపు కాదండి, కాజా పట్టీ వైపునే మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి ఖర్చుతో కలిపి. ఇది ఈ విధంగా. ఇంక నేను ఉక్సు పట్టి కాజా పట్టీ వైపున 3.75కి ఈ విధంగా ఒక మార్కింగ్ అనేది వేసానండి. అదేవిధంగా సైడ్ వైపు జాయింట్ అనేమో 3.25కి ఒక మార్కింగ్ అనేది వేసానండి. అలాగే మనకి ఫ్రంట్ పార్ట్ డాట్స్ కాడ 4 ఇంచులకి ఒక మార్కింగ్ అనేది వేసి, అలాగే మళ్ళా 2.35కి ఒక మార్కింగ్ అనేది వేసానండి. మనకి కర్వ్ అనేది రాకపోతే ఈ విధంగా స్కేల్తోనైనా మనకి డ్రాయింగ్ అనేది వేసుకోవచ్చండి. స్కేల్తో అయితే చక్కగా వస్తుంది. ఓకే, ఇంక ఈ విధంగా మార్కింగ్ అనేది వేసానండి. షేప్ బెల్ట్ కూడా రెడీ అయింది. మనం కట్ చేసేసుకుందాం. ఓకే, ఈ విధంగా మనకి ఉక్సు పట్టి కాజా పట్టి గుర్తు కోసం మనము ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఓకే, మనకి బ్యాక్ పార్ట్ ఆధారంగానే ఫ్రంట్ పార్ట్ మనం కట్ చేసుకోవాలి. ఇంకా ఈ blouse అనేది క్రాస్ కటింగ్ కాబట్టి మనం ఈ కార్నర్స్ అన్నీ ఈ విధంగా వచ్చేలాగా చూసుకొని క్రాస్గా పెట్టుకోవాలండి. ఓకే, ఇంక నేను ఈ బ్యాక్ పార్ట్ ఆధారంగా మనం అలాగైనా మార్కింగ్ వేసుకోవచ్చు, లేదా 2 ఇంచెస్కి ఇలా బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ చేసైనా మనం మార్కింగ్ అనేది వేసుకోవచ్చు అండి. నేను రెండు రకాలుగా మన వీడియోస్లో చూపించాను. ఓకే, ఇంకే ఉక్సు పట్టి కాజా పట్టి వైపున ఈ విధంగా అయితే స్కేల్తో లైన్ డ్రా చేసి, ఇక అది బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలాగే మనం ఫ్రంట్ పార్ట్ యొక్క మార్కింగ్ అనేది వేసుకోవాలండి. ఇదిగో ఈ విధంగా.
ఇంకా నెక్ రౌండ్కి వచ్చేసి నేను 6 ఇంచులకి మార్కింగ్ అనేది వేసానండి. ఖర్చుతో కలిపి వేసానండి 6 ఇంచులకి. ఓకే, ఇంక ఈ విధంగా మార్కింగ్ అనేది వేసానండి. అలాగే ఫ్రంట్ ఆర్మ్ డౌన్ వైపు వచ్చేసి ఇది ఈ విధంగా నేను గోరుతో ప్లేస్ చేస్తే మార్కింగ్ అనేది పడిందండి. ఆ మార్కింగ్ కాడ ఈ విధంగా డాట్స్ అనేది పెట్టి షోల్డర్ కాడ ఇంక ఈ విధంగా ఖర్చుకి ఒక మార్కింగు, అలాగే ఇప్పుడు నేను వేసిన మార్కింగ్ని స్కేల్తో ఈ విధంగా లైన్ అనేది డ్రా చేస్తున్నాను. చూసారా, నేను హాఫ్ ఇంచుకి అయితే ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ ఆర్మ్ డౌన్ అనేది తీస్తున్నానండి, ఆర్మ్ డౌన్ లోతు. ఓకే, అలాగే నెక్ రౌండ్ కూడా, blouse నెక్ రౌండ్ కూడా వచ్చేసింది. ఒకసారి మనం కొలుచుకుందామండి, ఫ్రంట్ నెక్ మనకి ఆది blouse ప్రకారంగా సరిపోయిందా లేదా అని. నాకైతే సరిపోయిందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంక ఈ విధంగా షేప్ బెల్ట్ కాడికి ఒక మార్కింగ్ అనేది వేసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి 1.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నానండి. ఇప్పుడు నాకు టోటల్ 6 ఇంచులు వచ్చేసింది, సరిపోతుంది. అలాగే మెయిన్ డాట్స్కి 3 ఇంచులకి ఒక మార్కింగ్ అనేది వేసుకున్నానండి. అలాగే డాట్స్ కోసం 2.25కి ఒక మార్కింగ్ అనేది వేసుకున్నానండి. ఇలా సెంటర్లో కూడా ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాను. అలాగే సైడు జాయింట్ వైపు హాఫ్ ఇంచ్ మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఒకసారి ఆది blouse తీసుకొని ఫ్రంట్ పార్ట్ మనకి సరిపోయిందా లేదా అని కొలుచుకుంటే నాకు ఇంకా హాఫ్ ఇంచ్ తగ్గిందండి. హాఫ్ ఇంచ్ అనేది ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఓకే, ఇప్పుడు ఆ మార్కింగ్ని మళ్ళీ స్కేల్తో ఈ విధంగా లైన్ డ్రా చేసుకొని ఇంకెక్కడైతే మార్కింగ్స్ పెట్టుకున్నామో ఆ మార్కింగ్ని మరలా స్కేల్ తోటి ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకుంటున్నానండి. ఇంక ఈ విధంగా సైడ్ వైపును కూడా, అది సైడ్ జాయింట్ వైపు మనం కుట్టేస్తాం కదండి, అక్కడ కూడా ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇంక ఇవి వచ్చేసి మెయిన్ డాట్స్ అండి. ఉకుసు పట్టి కాజా పట్టి వైపు ఏమో 3 ఇంచెస్, అలాగే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి 2.5 ఇంచెస్, అలాగే ఆర్మ్ డౌన్ వైపు వచ్చేసి 4 ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసుకున్నానండి ఈ విధంగా. ఓకే, ఇంకా మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నానండి, ఫ్రంట్ పార్ట్ blouse లైనింగ్ని. ఓకే, మనకి శారీలోని blouse పీస్ ఏమో చాలా చిన్నదిగా వచ్చిందండి, ఇదేమో పెద్ద సైజు blouse. కాకపోతే అది ఎలా కట్ చేస్తానని కూడా చూడండి. మనకి జాయింట్లు అయితే ఖచ్చితంగా పడతాయి. మనం అడ్జస్ట్ చేసుకొని మనం ఎలా అనేది కటింగ్ చేసుకోవాలి. అలాగే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా చూసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఓకే, ఇంక ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి.
ఇంకా ఆది blouse ప్రకారంగా ఈ విధంగా హ్యాండ్స్ని హాఫ్ ఇంచ్ మార్కింగ్ తోటి హ్యాండ్ లూజ్ ఈ విధంగా మార్కింగ్ అనేది వేసాను. అలాగే హ్యాండ్స్ పొడుగు కూడా ఈ విధంగా మార్కింగ్ అనేది వేసి ఆర్మ్ డౌన్ కాడ కూడా ఒక మార్కింగ్ అనేది వేసానండి. ఇప్పుడు blouse పొడుగు తీసుకుంటే 8 ఇంచులు వచ్చింది. అదే 8 ఇంచులకి ఒక మార్కింగ్ చేసి ఆర్మ్ డౌన్కి 3.25 ఒక మార్కింగ్ అనేది వేసానండి. ఈ విధంగా మళ్ళీ మధ్యలో కూడా ఒక మార్కింగ్ అనేది వేసాను.
మార్కింగ్ని ఈ విధంగా స్కేల్ తోటి అయితే కలుపుకుంటున్నానండి. ఓకే, ఈ ఆది blouse ప్రకారం ఎలా అయితే కొలుచుకున్నామో అంతే వచ్చేసిందండి మనకి కొలత ఖచ్చితంగా అయితే సరిపోయింది. ఇంకా మార్కింగ్ని స్కేల్ తోటి ఈ విధంగా లైన్ అనేది డ్రా చేస్తున్నాను. షోల్డర్ కాడ 1.5 ఇంచెస్కి మార్కింగ్ చేశానండి. ఇప్పుడు ఆ షోల్డర్ కాడ 1.5 ఇంచెస్కి అలాగే ఆర్మ్ డౌను మార్కింగ్కి మధ్యలో ఈ విధంగా టేప్ అనేది కొలుచుకొని దాన్ని సగానికి ఫోల్డింగ్ చేసి మార్కింగ్ అనేది వేసుకోవాలండి. ఇంక ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకుంటున్నానండి ఆర్మ్ డౌన్ది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం సెంటర్కి మార్కింగ్ అనేది వేసుకున్నాం కదండి, కరువు స్కేల్ తోటి ఈ విధంగా హ్యాండ్స్ కరువు అనేది ఈ విధంగా లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఓకే, మార్కింగ్ చేసిన విధంగా ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి. ఓకే, హ్యాండ్స్ కూడా రెడీ అయినాయండి. ఇంకా ఇప్పుడు మనకి ఇది వచ్చేసి blouse మెయిన్ క్లాత్ అనమాట. వీటికి కలంకారీ డిజైన్ వచ్చిందని చెప్పాను కదండి. ఆ కలంకారీ డిజైన్ అన్నీ ఒకే సైడ్ వైపున ఉండి మనము blouse కట్ చేసేటప్పుడు కూడా ఇవన్నీ చూసుకోవాలండి. అందువల్ల నేను కింద సైడ్ పై సైడ్ రెండు వైపులా అంచులు కట్ చేసి ఇంకా బ్యాక్ పార్ట్ అయితే మనం దాని మీద డిజైన్ చూసుకొని మనం బ్యాక్ పార్ట్ని కానీ ఫ్రంట్ పార్ట్ని కానీ మనం కట్ చేసుకోవాలండి. అలాగే హ్యాండ్స్ని కూడా. ఓకే, ఈ బొమ్మలు ఎటువైపు ఉన్నాయో అటువైపు పెట్టి నేను బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేస్తున్నానండి. ఓకే, ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇవి కూడా మనకి బొమ్మలు అనేవి అదే కలంకారీ డిజైన్ అనేది ఎటువైపు అయితే ఉంటాయో రాంగ్ సైడ్ పెట్టుకోకూడదండి. అవి చూసుకొని మనం క్లాత్ అనేది ఇంక ఈ విధంగా లైనింగ్ వేసేసుకొని కట్ చేసుకోవాలా. మనకి టైలరింగ్లో కూడా ఇది ఒక ఇంపార్టెంట్ అండి. ఓకే, ఇది blouse పీసు చిన్నగా వచ్చిందని చెప్పాను కదండి. ఇది ఈ విధంగా అయితే జాయింట్లు అయితే పడతాయి మనకి. ఓకే, ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా హ్యాండ్స్ అనమాట. ఇంక మనకి పై సైడ్న కింద సైడ్న అంచులు తీసేయంగా క్లాత్ అయితే అది మిగిలిందండి. ఇంక దీనిలోనే మనం హ్యాండ్స్కి అలాగే షేప్ బెల్ట్కి కట్ చేసుకోవాలి. అది ఎలా అనేది ఇప్పుడు చూద్దామండి. ఇంక ఇప్పుడు నేను లైనింగ్ వచ్చేసి ఈ విధంగా ఫోల్డింగ్ చేశా కదండి. ఈ ఫోల్డింగ్ చేసిన వైపు ఏమో ఇంకా అంచు పీసేసి ఇక పై సైడ్నేమో మెయిన్ జాకెట్ క్లాత్ కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇదిగో ఈ విధంగా. అది నేను స్టిచ్చింగ్ వీడియోలో క్లారిటీగా వీడియో తీసి అప్లోడ్ చేస్తానండి. ఓకే, ఈ టైలర్స్కి ఒక్కోసారి ఇలాంటివి కనుక వస్తే చాలా blousecutting కానీ స్టిచ్చింగ్ కానీ చాలా కష్టంగా ఉంటుంది. కాకపోతే ఇలాంటివి కట్ చేసి స్టిచ్చింగ్ చేసినప్పుడే టైలరింగ్లో మనం బాగా సక్సెస్ అవుతాము. ఓకే, ఇంక ఇది మిగిలిందండి. ఇంకా రెండో పీస్ వచ్చేసి అది నెక్ రౌండ్ అనమాట. బ్యాక్ పార్ట్ నెక్ రౌండ్ తీసి ఈ విధంగా నేను కొలుచుకుంటున్నానండి, సరిపోయిద్దో లేదోనని. ఇంక ఈ విధంగా అయితే పెట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇంక ఇవన్నీ మనం స్టిచ్చింగ్లో సరి చూసుకోవాలి. ఖచ్చితంగా జాయింట్లు అయితే పడతాయండి. ఓకే, ఇంక ఇది వచ్చేసి బ్యాక్ పార్టు, అలాగే ఫ్రంట్ పార్టు, హ్యాండ్స్. ఎందుకంటే ఈ blouse పీస్ తక్కువగా ఉంది కాబట్టి మనం ఒక్క పీస్ పోయినా కూడా మనకి బ్లౌజ్కు స్టిచ్చింగ్ చేసేంత మట్టుకి ఈ మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్లు అనేవి మనం ఈ విధంగా ఉంచేసుకోవాలండి. ఇప్పుడు దానిలో ఒక పీసు పోయినా కూడా మనకి blouse అనేది ఇక అంతే. ఇక వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.